ప్రభుత్వం పేదలకు చౌక రేషన్ దుకాణాల ద్వారా పంపిణీ చేస్తున్న బియ్యాన్ని అక్రమ నిల్వలు చేసి అమ్మకాలు సాగిస్తున్న వాహనాన్ని గండేపల్లి మండలం జడ్రాగంపేట వద్ద విజిలెన్స్ అధికారులు పట్టుకున్నారు. ఈ సందర్భంగా జగ్గంపేట ఎంఎస్ఓ కృష్ణ మాట్లాడుతూ విజిలెన్స్ అధికారులకు వచ్చిన సమాచారం మేరకు ప్రభుత్వ చౌక దుకాణ బియ్యం వ్యాన్ను జెడ్ రాగంపేట పెట్రోల్ బంక్ వద్ద పట్టుకున్నారని తెలిపారు. ఈ వ్యాన్లో నుండి 1,78,600 రూపాయలు విలువైన 3 టన్నుల 884 కేజీల బియ్యం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. అదేవిధంగా బియ్యాన్ని అక్రమ రవాణా చేస్తున్న వ్యక్తిపై 6A case నమోదు చేసి రైస్ను గోడౌన్కు తరలించడం జరిగిందన్నారు.
ఇవి 30 అనుకుంటాను, ఎందుకంటే 28 ప్లస్ 2 అలా లెక్కెట్టకూడదు.
15.
ఈ రెండు ఎక్స్ట్రా ఇస్తారు. 30, 93 బ్యాగ్స్ అండి, డిఫరెంట్ వెయిట్స్.
నేను సివిల్ సప్లైస్ డిప్యూటీ తహసీల్దారు గండేపల్లి అండి. నా పేరు కృష్ణ. ఈరోజు మాకు వచ్చిన సమాచారం మేరకు విజిలెన్స్ సిఐ గారు మరియు సివిల్ సప్లైస్ లోకల్ పోలీసు వారి సహకారంతో మాకు పీడిఎస్ రైస్ ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది అలాగనేసి సమాచారంతో ఈ గండేపల్లి మండలం జడ్రాగంపేటలో గల పెట్రోల్ బంక్ వద్ద మేము అక్కడ రైడ్ చేయడానికి ఉండగా AP 39 UH 3313 గల అశోక దోస్త్ వాహనం అనుమానంతో డ్రైవ్ చేసుకుంటూ వస్తుండగా ఆ వాహనాన్ని ఆఫ్ చేసి మా విజిలెన్స్ సిఐ గారు, అలాగే అక్కడ కానిస్టేబుల్ గారు, లోకల్ కానిస్టేబుల్ గారు మొత్తం అందరూ కూడా ఆ స్టాక్ని పరిశీలించగా అది పీడిఎస్ రైస్ అని తేలింది. ఆ పీడిఎస్ రైస్ అని గుర్తించగానే వెంటనే అందులో ఉన్నటువంటి డ్రైవర్ ఆరాట గంగాధర్ సన్నాపు వెంకట్రావు అన్న అతను కోనేరు నుంచి ఇలాగ రాజానగరం వైపు తీసుకెళ్తున్నట్టుగా తెలియపరిచాడు. వెంటనే ఆ డ్రైవర్ని ప్లస్ ఆ వాహనంలో ఉన్న స్టాక్ని, వాహనాన్ని స్వాధీనం చేసుకుని ఆ డ్రైవర్ని వివరాలు అడగగా అతను లోకల్గా కోనేడ పరిసర ప్రాంతాల్లో పీడిఎస్ రైస్ కొనుగోలు చేసుకొని దాన్ని ఇలా రాజానగరం వైపు తీసుకెళ్తున్నట్టుగా చెప్పాడు. అందుపై వెంటనే ఇల్లీగల్గా పీడిఎస్ రైస్, ప్రభుత్వ పీడిఎస్ రైస్ను ట్రాన్స్పోర్ట్ చేస్తున్నందుకు అతన్ని కస్టడీలోకి తీసుకొని అతని మీద క్రిమినల్ కేసు మరియు పోలీసు అది 6A case కూడా ఫైల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ రైసు మొత్తం 38 క్వింటాల 84 కేజీలుగా గుర్తించడం జరిగింది. దీని వాల్యూ సుమారు 1,78,664 రూపాయలుగా అవుతుంది. అలాగే వాహనం ఇది 9,50,050 రూపాయలుగా వాల్యూ తేలింది. ఈ మొత్తం టోటల్ వాల్యూ 11,28,714 రూపాయలుగా మేము గుర్తించడం జరిగింది. ఈ ఇల్లీగల్ డైవర్షన్ చేస్తున్నటువంటి ఈ ఆరాటి గంగాధర్ మరియు వాహనానికి సంబంధించిన వారి మీద క్రిమినల్ కేసు పెట్టి పూర్తిగా చర్యలు తీసుకోబడునని తెలియపరచుకుంటున్నాను.